యేసు అనగా అర్థము రక్షకుడు, నశించిపోతున్న వాటిని రక్షించడానికి వచ్చినటువంటి వ్యక్తి. మరి ఆ యేసుక్రీస్తు వారు మన పాపమంతటిని భరించి సహించి మన స్థానంలో ఆయన మరణించి సమాధి చేయబడి మూడు రోజుల తర్వాత ఆయన మరణించి తిరిగి లేచాడండి. యేసుక్రీస్తు వారు సజీవుడై ఉన్నాడు. ఈనాడు కూడా మనం ప్రార్థన చేయాలే గాని మన పాపములు కడగడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి ఈనాడు మనం ప్రార్థన చేయాలే గాని మన పాపములు క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈనాడు మనం ప్రార్థన చేయాలే గాని పూర్ణ మనస్సుతో ఆయన మన కష్టకాలము నుంచి మనల్ని విడిపించగల దేవుడై ఉన్నాడు. అటువంటి సజీవుడైన యేసయ్యను ఎవరైతే నమ్ముకుంటారో, విశ్వసిస్తారో, ఆయన నామములో ప్రార్థన చేస్తారో వారు రక్షించబడతారని బైబిల్ చెప్తా ఉన్నదండి. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, మరి దేవుడు చెప్పాడు కదా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించున్నాను. అవునండి, ఎవరైతే నమ్ముతారో, ఎవరైతే విశ్వసిస్తారో, విశ్వసించే ప్రతి వాడు కూడా నశింపడండి, నరకానికి వెళ్ళి నశింప.